ఈ యొక్క పాయసాన్ని మరియు ఆ కళ్యాణం నాడు కూడా మీ యొక్క పేరు పేరు గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. జై
सुख शांति धन धान। थोड़ा लाइन लगा लो, ये मीडिया आए हैं, मीडिया मीडिया हाँ, इनके बिना प्रचार यंत्र नहीं होगा।
అంటే ఫోటో తీసుకోవాలి.
మీరిద్దరు
एक गंगा लाइन
लक्ष्मी नारायण भगवान, लक्ष्मी नारायण गोविंदा गोविंदा। एक बार और जोर से बोलो नाभि से, गोविंदा।
గోవిందా. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.
చెప్పండి.
గరుడ కమల మనసిల మనసిల సతు మమ నిత్యం, మనసిల సతు మమ నిత్యం, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ జగనయనము మంచి హరణము విపుల వినుత పద పద్మ, విపుల వినుత పద పద్మ.
పూర్వము గోదా అమ్మవారు పాడిన పాసురాలే తిరుప్పావై. ఆ తిరుప్పావై పాసురాలు ముప్పై పాసురాలు. ఆ ముప్పై పాసురాలు పఠించిన కాలాన్ని ధనుర్మాసం అని మనము జరుపుకుంటున్నాం. ఈ ధనుర్మాసంలో గోదా అమ్మవారు అమ్మ స్వామివారిని సేవించుట కొరకై రోజుగా వారి యొక్క గోదా అమ్మవారి యొక్క స్నేహితురాలు లేపుకుంటూ పదిహేను రోజులు రోజుకొక చొప్పున గోదామ్మవారు తన తోటి వారిని లేపుకుంటూ స్వామివారి దగ్గరికి వెళ్ళేది. ఆ తర్వాత స్వామివారిని సేవించుకుంటూ ఉండేది.
ఆ ముప్పై పాసురాల్లో రెండో పాసురమైన అమ్మవారు దీక్షపరంగా పాల పదార్థాలకు సంబంధించిన పదార్థాలను నెయ్యున్నం పాలను నాటకాలు నీరాడే అనే పాసురం నుండి ఈ ఇరవై ఏడవ పాసురం వరకు పాలను పాలకు సంబంధించిన పదార్థాలను నిషేధించుకొని ఈ రోజు నుండి ఈ కూడారే ఉత్సవాన్ని, అంటే ఇరవై ఒకటో పాసురమైన కూడారే పాసురాన్ని సందర్భ సందర్భంగా స్వామివారికి పాల పదార్థాలతోని ఈ యొక్క పాయసాన్ని, కూడారే పాయసాన్ని తయారు చేసి స్వామివారికి నివేదించుకొని ఆ ఇరవై ఏడవ పాసురం నుండి ఈ యొక్క పాస ఈ యొక్క పాయసాన్ని స్వీకరించి తర్వాత మూడు పాసురాలు ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై సిత్తుం సర్కాలయ వంగకడల్ అనే పాసురాలలో ఈ ఇరవై తొమ్మిది ముప్పై రోజున స్వామివారికి గోదా కళ్యాణం అని నిర్వర్తించుకొని ఆ గోదామ్మవారు రంగనాయకు రంగనాథ స్వామిని వివాహ వివాహ ఆ రోజు నుండి ఇప్పటి వరకు మనము ఈ యొక్క ధనుర్మాస కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఇరవై తొమ్మిది ముప్పై ఒక్క రోజున ఈ యొక్క గోదా కళ్యాణాన్ని కూడా నిర్వర్తించుకున్నాం. ఈరోజు ఈ ధనుర్మాసంలో ఇరవై రోజు ఇరవై ఏడవ రోజైన కూడారే పాసాన్ని స్వామివారికి నివేదించుకుంటున్నాం. తర్వాత రేపు అనే ఇరవై ఎనిమిది కాకుండా ఇరవై తొమ్మిదో రోజు ముప్పై రోజున కళ్యాణాన్ని నిర్వహిస్తాం. దాని సందర్భంగా మన అష్టలక్ష్మి దేవాలయంలో ఇరవై తొమ్మిదవ రోజున అనగా ఈ వచ్చే బుధవారం రోజున ఈ గోదా కళ్యాణాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ గోదా గోదా రంగనాయకుల రంగనాయకుల కళ్యాణాన్ని తిలకించి స్వామివారికి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. జయ శ్రీమన్నారాయణ.
పదమూడు.
పదమూడు తారీఖు రోజున గోదా రంగనాయకుల కళ్యాణం నిర్వర్తించడం జరుగుతుంది. సాయంకాలమున ఆరు గంటల ప్రాంతంలో ఈ యొక్క గోదా కళ్యాణాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క భగవత్ కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్ర కాగలరు. జయ శ్రీమన్నారాయణ.